హాయ్, నమస్తే, welcome to V S K news T V. తెలంగాణలో పరామర్శ యాత్ర ప్రారంభమైంది అంటే అవుననే సమాధానం వస్తూ ఉంది. ఒకవైపు మంచు మోహన్ బాబు ఇంట్లో కుటుంబ తగాదాలు, ఆ సందర్భంగా మీడియా మీద దాడి, ఆ తర్వాత మంచు మనోజు విష్ణు పరస్పర విమర్శలు, దీంతో ఒకవైపు మంచు కుటుంబాన్ని, మనోజ్ కుటుంబాన్ని, మంచు విష్ణు కుటుంబాన్ని, మోహన్ బాబుని చుట్టాలు, విఐపీలు అందరూ పరామర్శిస్తున్నారు. పెద్దగా కాకుండా వాళ్ళ కుటుంబీకులు, వాళ్ళ సన్నిహితులు ఏంటి పరిస్థితి ఇలా జరిగిందని. మనోజు నిన్న నిన్న రీసెంట్గా ఒకటి కంప్లైంట్ రేజ్ చేశాడు, విష్ణు ఏదో జనరేటర్ షుగర్ పోశాడని. దీంతో అరే అరే మంచుకు మళ్ళీ మనోజ్కు ఆ బంధువుల పరామర్శలు లేదా కలిసి రావడాలు, ఫోన్లు చేయడం, ఈ వైపు ఇలా సాగుతుండగానే మంచు మోహన్ బాబు ఎవరైతే తానైతే ఏదైతే దాడి చేసినటువంటి రంజిత్ మీద, మీడియా మీద అతను హాస్పిటల్లో ఉంటే వెళ్ళి పరామర్శించి తను ఒక ఆత్మన్యూనత భావంతో క్షమాపణ కూడా కోరినట్టుంది. మొత్తం మీద ఇదొక రకమైనటువంటి పరామర్శ యాత్ర. రెండవ పరామర్శ యాత్ర అల్లు అర్జున్. అల్లు అర్జున్ జైలుకి వెళ్ళి రావడంతో తెల్లారు ప్రారంభమైనటువంటి పరామర్శ యాత్ర ఇంకా కొనసాగుతోంది. సినీ పరిశ్రమలో ఏకమైపోయి సీనియర్లు జూనియర్లు లేకుండా ప్రతి ఒక్కరూ అల్లు అర్జున్ బాసగా నిలిచారు. ఇది చూసి రేవంత్ రెడ్డిలో వణుకు పుట్టింది. ఎందుకంటే ధైర్యశాలి అయితే ధైర్యంగా ఉంటాడు, ఆయన గాలికి వచ్చినోడు కదా, గాలి బ్యాగుల్లో గాలు గాలి నింపుకొని వచ్చినటువంటి రేవంత్ రెడ్డి కాబట్టి వణుకు పుట్టిందేమో ప్రారంభించాడు మళ్ళొక గేమ్. అదే కాంగ్రెస్ వర్గీయులు పరామర్శ యాత్ర ప్రారంభించారు. మరి ఎవరిని అంటే చిక్కడపల్లిలో ప్రమాదవశాత్తు చనిపోయినట్టు రేవతి కుటుంబానికి లేదా హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి ఆ బాలుని పరామర్శిస్తూ ఇతన్ని ఎవరు పరామర్శించాలని క్యాంప్ గెయిన్ చేసుకుంటున్నారు, సానుభూతిని గెయిన్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ అల్లు అర్జున్ తోటి దేశం మొత్తం సినీ రాజకీయ పరిశ్రమ అంతా కూడా అల్లు అర్జున్కి బాసటగా నిలిచింది. రేవంత్ రెడ్డి తప్పు చేశాడు, రేవంత్ రెడ్డి చేయరాని తప్పిదం చేశాడు పబ్లిసిటీ పేరు మీద, తన పేరు ప్రఖ్యాతుల కోసం, తన స్వార్థం కోసం, తాను ఏదో ఎక్స్పెక్ట్ చేసి. ఎందుకంటే ఏ లెవెన్ అరెస్ట్ అయినా, ఏ టెన్ ఎయిట్ నైన్ వాళ్ళు ఎవరు లేరు. So at the same time దీని మీదకే తెర మీదకి వచ్చింది ఇంకొకటి. మరి స్పష్టంగా కొండారెడ్డిపల్లి సర్పంచ్ ఆత్మహత్య చేసుకుంటూ రేవంత్ రెడ్డి కుటుంబం స్నేహితులు వాళ్ళ వల్లనే నేను ఆత్మహత్య చేసుకుంటున్నానని స్పష్టంగా సూసైడ్ చేస్తే మరి అక్కడ చట్టం పనిచేస్తలేదా, మరి ఎక్కడేం పనిచేస్తలేదో అది కూడా ప్రశ్నిస్తున్నారు. సో తెలంగాణలో ఇట్లా పోటీ పరామర్శయాత్ర ప్రారంభమవుతుంది. మరి చివరికి ఏం జరుగుతుందో వేచి చూద్దాం.